అంతేకాకుండా ముఖ్యంగా ఏంటంటే ఈ నెలతోనో ఈ రోజుతోనో ఈ విషయం ఆగిపోకుండా మా సంస్కృతి స్వచ్ఛంద సంస్థ తరపున రానున్న రోజుల్లో ఒక వేదికను ఏర్పరచుకొని ఆ వేదికలో కంటిన్యూస్ గా కొంతమందికి ఉచితంగానే యోగాలో తర్ఫీదు ఇవ్వాలనే ఆలోచన చేస్తున్నాం. అందులో మీ అందరూ కూడా భాగస్వామ్యం కావాలని కోరుతున్నాం. అదే కాకుండా ఈరోజు పొద్దున్న మేము ఆలోచించాం, మేము రెండు మూడు కార్యక్రమాల్లో పాల్గొన్నాం. ఎక్కడ చూసినా మీ అంటే కొద్ది మంది మీ కొద్ది మంది యోగా గురువులే ఊరంతా కూడా పాపం రకరకాల చోట్ల అవతలికి ఇవతలికి తిరుగుతూ అదే పనిగా శ్రమతో శ్రమతో శ్రమ తీసు ఎంతో శ్రమ తీసుకొని అన్ని వేదికల పైన పాపం మీరే మీరే గురువుగా వహించి యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. సో దానికి మా ఈ చిన్న సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడికి మీరందరూ ఇచ్చేసినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు మనం మన గురువులందరినీ కూడా సన్మానించుకుందాం.
దీని శ్రీ వంటేరు శ్రీనివాసులు గారు ఇక్కడ మన యోగా గురువుల సన్మానం అని చెప్పి పిలవడం జరిగింది. మేమంతా ఈ ఉదయం నుంచి ఇవాళ లెవెన్త్ ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా అందరము బిజీగా ఉండడం, మనకు అనుకూలమైన చోట్ల అందరూ పిలవడం జరిగింది. అక్కడికి వెళ్ళడం, యోగా ప్రాక్టీస్ చేయించడం, అలాగే మళ్ళీ శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడికి రండి మీకు సన్మానం చేస్తామని పిలవడం జరగడం, ఆ ఆయన పిలుపు మేరకు మనంతా ఇక్కడికి రావడం జరిగింది. భవిష్యత్తులో మనం అంతా ఈ యోగా మీద పూర్తి అవగాహన అందరి ప్రజలందరికీ తెస్తామని మేము మనస్ఫూర్తిగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మిగతా గురువులు కూడా ఇక్కడ ఇంకా అందరినీ ఫాలోయర్స్ అందరినీ లీడర్లుగా చేయాలని మా సంకల్పం పెట్టుకున్నాం. మన దగ్గర ఎవరైతే ట్రైనింగ్ చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా భవిష్యత్తులో వాళ్ళని కూడా లీడర్స్ గా తయారు చేసి వాళ్ళని కూడా యోగా గురువులుగా చేయాలని మేము గట్టి సంకల్పంతో ఇవాళ నిర్ణయం చేసుకుంటామని చెప్పి తెలియజేస్తూ జై గురుదేవ్.
పూజ్య ప్రియతమ గురుదేవుల పాదములు తోటి గురువులందరికీ కూడా నా హృదయపూర్వక వందనం. మోడీ వారి దేవ ఈ యోగ శాస్త్రం అనేది ఒకటి ఉంది అని నాకు ఈ మధ్య కాలంలో మన ఇండియాలో అందరికీ ప్రజలందరికీ బాగా తెలిసింది. ఇప్పటి నుండి కూడా యోగ శాస్త్రం మీద, యోగ సాధన మీద ప్రజలందరూ కూడా ఆ విశ్వాసంతో యోగ శాస్త్రాన్ని అభ్యసిస్తారని నేను భావిస్తున్నాను. మనం ఉదయం లేచినప్పటి నుండి సాయంత్రం వరకు ఎన్నో పనులు చేస్తుంటాం. ఈ యోగ సాధన చేయడానికి ఒక గంట కేటాయిస్తే మిగతా ఇరవై మూడు గంటలు కూడా హాయిగా ఆనందంగా గడపవచ్చు.
కాబట్టి ప్రజలందరూ తప్పకుండా యోగ సాధన చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. సత్యసాయి ధ్యాన మండలి నుంచి యోగ సాధన నేర్పిస్తున్నాము. మా గురువు శ్రీ పూజ్యనీయ క్షమయ గురూజీ వారి సారథ్యంలో ఇంతటి వరకు ఇప్పటి వరకు చాలా మంది యోగ సాధనలు చేయించాము. వారి ద్వారా ఫలితాలను కూడా మేము చవి చూసినాము. ఈ యోగా డే వలన ఇంకా ప్రజలు పెరిగి యోగ సాధన మీద మంచి పట్టు సాధించాలని, తమలో ఉండే రుగ్మతలను యోగా ద్వారా మాత్రమే తొలగించుకోగలుగుతారు. మందుల ద్వారా, మాత్రల ద్వారా ఏదో ఒక ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ తప్ప మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుందో అప్పుడే మీరు ఖచ్చితంగా ఆ రుగ్మతల నుంచి బయటికి పడినట్లే. కాబట్టి యోగ సాధన అనేది ప్రతిరోజు మన నిత్య కాలకృత్యాల్లో ఒక భాగంగా ఎంచుకొని ఒక రోజు ఒక గంట మనం కేటాయించుకుంటే అది చాలా గొప్ప సాధన అవుతుంది సాధన అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు యోగ సాధన చేయాలి. ఇటువంటి ఈ అవకాశాన్ని కూడా కల్పించినందుకు ఒంటేరు శ్రీనివాస రెడ్డి గారికి, తోటి సాధ గురువర్యులకు అందరికీ నా వందనం.
ఈరోజు మరి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా జరుపుతున్నారు. ఈ యోగా దినోత్సవం విజయవంతంగా, ఘనంగా పూర్తి కావడానికి కారణం ఈ యోగా గురువులే. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ యోగా ఉపాధ్యాయ సంఘం ఆయుష్ ఆధ్వర్యంలో రాష్ట్రమంతా మా గురువులందరూ కూడా ఈరోజు యోగ సేవ చేస్తున్నారు. భవిష్యత్తులో కూడా దీన్ని మరింత ముందుకు తీసుకుపోయి ప్రతి వ్యక్తి యోగా పట్ల ఆకర్షితులై ప్రతి కుటుంబంలో తప్పనిసరిగా ఒకరు యోగా చేసేలాగా మా వంతు ప్రయత్నం చేయడానికి మేము ప్రణాళిక రచ- రచిస్తా ఉన్నాం. దానికి అనుగుణంగా భవిష్యత్తు అంతా కూడా యోగమ యోగమయం అవుతుందని, దానికోసం ఈ యోగా గురువులందరూ కూడా అత్యుత్తమ పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
రాబట్టాడు కానీ తర్వాత ముందుకు తీసుకోవాలి.
మోడీ గారి
బాబు కూడా చందు బాగుంది.
ఓకే.
అందరూ ఒకసారి అందరు నిలబడితే గ్రూప్ ఫోటో. ఇది యోగా మనసు విశాలం చేస్తుంది.